అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు అండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పాడవ్వకుండా. ఈ విధంగా చేయండి, చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, చాలా బలం కూడా అండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను 6 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. తీసుకొని ఇది ముందుగానే ఒక 2 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టాను. ఇలా ఫ్రీజర్లో పెట్టి తీయటం వల్ల ఈ కొబ్బరి ముక్కలు, ఈ కొబ్బరి చిప్పల నుండి కొబ్బరి అనేది ఈజీగా ఇలా ఒకసారి ఇలా చాకుతోని ఇలా అంటే వచ్చేస్తుందండి. సైడ్ నుండి కొద్దిగా ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ పడకుండా. ఫ్రీజర్లో ఒక 2 గంటలు పెట్టాను నేనైతే. ఇలా పెట్టిన తర్వాత అన్నీ ఇలా తీసి పెట్టుకున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాను. మీరు ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీనిపైన బ్రౌన్ పార్ట్ అనేది తీసేసుకోవచ్చు, నేనైతే తీసేయట్లేదు, ఇలాగే కట్ చేస్తున్నాను. మీరు ఆ బ్రౌన్ది వద్దు అనుకుంటే ఇలా పీలర్ ఉంటుంది కదా, ఇలా పీలర్తోని ఇలా పీల్ చేసేస్తే చక్కగా వచ్చేస్తుంది, వైట్గా వచ్చేస్తుందండి మొత్తం ఈ కొబ్బరి ముక్కలు కూడా. ఇలాగైనా చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. నేనైతే తీసేయట్లేదండి, జస్ట్ మీకు ఒకటి చేసి చూపించాను. అన్ని ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పొడి పొడిగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోవటం వల్ల ఇలా మంచిగా తురిమినట్టుగా వస్తుంది. మీరు కావాలంటే ఈ కొబ్బరి చిప్పల్ని తురుముకొనైనా తురుముకోవచ్చు. ఇక్కడ కప్పు కొలతల్లో కూడా చూపిస్తున్నానండి, కొబ్బరి చిప్పలుగా కాకుండా ఇలా కొలతల్లాగా కూడా చూపిస్తున్నాను. నాకు ఇది మొత్తము ఇది 4.5 కప్పులు అయిందండి. ఈ కప్పుతోటే బెల్లం తీసుకుందాము. అందుకని మీకు కొత్తగా చేసేవాళ్ళు కానీ ఇలా కప్పు కొలతలతో చేశారంటే చక్కగా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. అందుకనే ఇలా కప్పుల వైజ్గా కూడా చూపిస్తున్నాను. చూడండి, మొత్తం నాకు 4.5 కప్పుల ఇది తురుమైంది. ఇలా ఇది కొలుచుకొని ఇది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి మందపాటి కడాయి పెట్టుకొని 2 కప్పులు బెల్లం వేసుకుంటున్నానండి. ఇలా తురిమింది ఇలాంటిది 2 కప్పులు వేసుకుంటున్నాను. 2 కప్పుల కరెక్ట్గా చక్కగా సరిపోయింది. దీంట్లో నీళ్లు వేయొద్దండి, మెయిన్ ఇదే. నీళ్లు వేస్తే ఈ కొబ్బరి లడ్డు అనేది నిల్వ ఉండదు. నీళ్లు వేయకుండా చేసుకోవాలి, అలాగైతే నిల్వ ఉంటుంది. ఇంకొక టిప్ కూడా ఉందండి, ఇది చెప్తా ఉంటాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఈ బెల్లం వేసుకొని ఇలా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. ఈ బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కానీ మీ ఇష్టం అండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమీ వేయట్లేదు, జస్ట్ ఇలాచీ పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేసాను. వేసి కలుపుకున్న తర్వాత మనం ఇది మిక్సీ పట్టుకున్నది ఇది కొబ్బరి పొడి వేసుకోవాలి.
ఈ కొబ్బరి పొడి ఈ 2 కప్పుల బెల్లానికి నీళ్లు వేయకుండానే ఈ 4.5 కప్పుల కొబ్బరి పొడి పట్టిందండి. నాకైతే సరిగా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత ఈ కొబ్బరిలో నీళ్లు ఉంటాయి కదా, తేమ ఉంటుంది కదా, ఆ తేమ అనేది బయటకు వచ్చేసి కొద్దిగా లూజ్గా అవుతుంది. మరీ లూజ్గా కాదండి, కరెక్ట్గా సరిపోతుంది. అది కొబ్బరిలో ఉన్న ఆ కొబ్బరి పాలు అనేది మంచిగా ఉడికి గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూనే అలా వదిలేయొద్దండి, అడుగంటుతుంది. కలుపుకుంటా ఇలా ఉడికించుకోవాలి. ఖచ్చితంగా 4-5 నిమిషాలు, ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇలా గట్టి పడుతుంది, అంతవరకు ఉడికించుకోవాలి. ఆ కొబ్బరి పాలు అనేది మంచిగా ఉడికి గట్టిపడే వరకు ఉడికించుకుంటేనే ఈ కొబ్బరి లడ్డు అనేది పచ్చి కొబ్బరితో అయినా కానీ నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయిన తర్వాత కింద దించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఉండ చుట్టేసుకోవటమే. ఇలా ఉండ చుట్టుకోవటం కూడా ఈజీగా వచ్చేస్తుందండి. విడిపోవటం పొడి పొడిగా ఏమీ ఉండదు. ఈ రెండు ట్రిక్స్ ఫాలో అయ్యిండ్రంటే దీంట్లో నీళ్లు వేయొద్దండి. బెల్లం మనము వేసి కరిగించుకునేటప్పుడు నీళ్లు వేయకుండా చేసుకుంటే నిల్వ ఉంటుంది. అలాగే కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలైనా ఖచ్చితంగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఆ కొబ్బరి పాలు అనేది మంచి గట్టిపడి ఉడికితే ఈ కొబ్బరి లడ్డూలు అనేది నిల్వ ఉంటాయండి. 15-20 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే. లేకపోతే ఈ లడ్డూలలో నీళ్లు వేసినా కానీ, ఆ పాలు ఉడికించకున్నా కానీ, ఆ కొబ్బరి పొడి వేసిన తర్వాత పాలు ఉడికించకున్నా కానీ ఈ లడ్డూలు అనేటివి నిల్వ ఉండవండి. ఈ విధంగా చేసుకుంటే నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.